నమస్తే అందరికీ. ఈరోజైతే మనం ఒక healthy laddu recipe అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ laddu అయితే omega 3 fatty acid rich, iron rich, calcium rich laddu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Let's start the video. First ఒక ప్యాన్ పెట్టుకుని అది హీట్ అయ్యాక 1 కప్ నువ్వులు వేసుకుని అది మంచిగా ఫ్రై చేసుకోండి. నువ్వులు మంచిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ప్యాన్ పెట్టి అందులో నువ్వులు ఎంత అయితే వేసామో దానికి హాఫ్ అయితే అవిసె గింజలు యాడ్ చేసుకోండి, ఫ్లాక్స్ సీడ్స్. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా బాగా ఫ్రై అయ్యాక చిటపట్లాడతాయి. అలాంటప్పుడు మీరు దించేయండి, మాడిపోనివ్వకుండా టేస్ట్ మారిపోతుంది. ఇవి చక్కగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసేయండి. నెక్స్ట్ మళ్ళీ ప్యాన్ పెట్టండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుని 1 కప్ పల్లీలు అయితే ప్యాన్లో వేసి చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. పల్లీలు కాస్త మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేయండి. వీటన్నిటిని చల్లారనివ్వండి. చక్కగా చల్లారాక మనం ఫస్ట్ ఫ్రై చేసిన నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అలాగే పల్లీలు కూడా కొంచెం పొట్టు తీసుకొని నేనైతే హాఫ్ యాడ్ చేస్తున్నాను, ఇంకో హాఫ్ ఏం చేయాలో చెప్తాను. ఇవి కూడా యాడ్ చేసి ఫైన్గా పౌడర్ కింద అయితే చేసేయండి. ఇగో చూసారా, ఫైన్ పౌడర్ అయితే అయిపోయింది. ఇందులో మనకి స్వీట్నెస్కి అయితే బెల్లం యాడ్ చేస్తున్న 1 కప్పు, మీరు షుగర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చక్కగా ఫైన్ పౌడర్లా చేసేసి ఒక ప్లేట్లో అయితే యాడ్ చేసేస్తున్నాను. నేను కొన్ని పల్లీలు అయితే పక్కన పెట్టాను కదా, ఇదైతే హాఫ్ కింద చేసి ఈ మిక్స్లో అయితే యాడ్ చేసేసాను. నువ్వుల్లో అలాగే పల్లీల్లో కూడా కొంచెం మనకి ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం laddu చేసినప్పుడు చక్కగా laddu అయితే ఈజీగా అయిపోతుంది. ఇన్ కేస్ మీకు అవ్వలేదంటే మీరు ఒక 2-3 స్పూన్స్ గీ అయినా యాడ్ చేసుకుని laddu కింద చుట్టేసుకోండి. నేనైతే ఏమి యాడ్ చేయలే, మన healthy laddu అయితే రెడీ. కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఉంటుంది.
బాగా.
Thanks for watching. Bye friends.